నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ ఫార్టీ ఎయిట్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే వర్ష వామిట్ చేసి ఫేస్ వాష్ చేసుకుని అతని వైపు తిరిగేసరికి ఎగ్జైటింగ్గా నవ్వుతూ కనిపించాడు విశ్వ. అతని ఫేస్లో ఎక్స్ప్రెషన్స్కి వర్ష సందేహంగా చూస్తూ అంతలోనే అతను ఏమనుకుంటున్నాడో అర్థమై చిన్నగా నవ్వుకుని, అయ్యో బావా, ఈవినింగ్ బయట తిన్న స్నాక్స్ ఎఫెక్ట్ ఇది అంతే అంది. అంతేనా అని విశ్వ నిరాశగా చూస్తుంటే వర్ష అతని దగ్గరికి అడుగులు వేసి మెడలో చేతులు వేసి అతని కళ్ళలోకి చూస్తూ, మన కంపెనీ కోసం టూ ఇయర్స్ వరకు కిడ్స్ వద్దు అనుకున్నాం కదా బావా అంది. ఆ వర్ష, ఆ టైంలో ఆ విషయం గుర్తుకు రాలేదు అన్నాడు చిన్నగా నవ్వుతూ. నీ ఎక్సైట్మెంట్ డిసప్పాయింట్మెంట్ అయినందుకు నాకే ఏదోలా ఉంది, I'm sorry అంది ఆర్ద్రంగా ఆమె కళ్ళలో నీళ్లు చూసి. వర్ష, ఇప్పుడేమైందని? నేనే మనం డిసైడ్ అయింది గుర్తులేక అలా రియాక్ట్ అయ్యాను, it's okay అన్నాడు ప్రేమగా ఆమె చెంప మీద చేయి వేసి. ఓకే కాదు బావా, నీ ఎగ్జైట్మెంట్లోనే అర్థమవుతుంది నువ్వు ఫాదర్ అయ్యే మూమెంట్ కోసం ఎంత వెయిట్ చేస్తున్నావో. ఇక లేట్ వద్దు, let's plan for baby అంది. ఇప్పుడిప్పుడే మన కంపెనీ సెటిల్ అవుతుంది, ఏం పర్లేదు, టైం తీసుకుందాం, నేను మనస్ఫూర్తిగానే చెప్తున్నా. విశ్వ మాటలకి అతని బుగ్గ మీద ముద్దిచ్చి, నేను మనస్ఫూర్తిగానే చెప్తున్నా, మన కంపెనీ కన్నా నీ హ్యాపీనెస్ నాకు ముఖ్యం, పేరెంట్స్ అయ్యాక కూడా we can manage అంది. Are you sure? హా అని నవ్వుతూ తలాడించిన వర్ష పెదవులపై తీయని ముద్దిచ్చి, అయితే ఇక ప్రతి నైట్ రొమాంటిక్ నైటే అన్నాడు విశ్వ చిలిపిగా నవ్వుతూ. వర్ష సిగ్గుతో కూడిన నవ్వుతూ చూస్తూ, ముందు డిన్నర్ చేద్దాం పద బావా, అత్తయ్య వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు అని అతని చేయి పట్టుకుని బయటికి నడిచింది. ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చిన కృతి ఆది పక్కన కూర్చుంది. అందరికీ వడ్డించి తను పెట్టుకుని తింటున్న పద్మ కృతిని గమనించి, ఏమా కృతి, కొత్త పెళ్లి కూతురువి, చీర కట్టుకుంటే బాగుంటుంది కదా, డ్రెస్ వేసుకున్నా అని అడిగింది. చీర కట్టుకుంటే మీద బాంబులు పడుతున్నాయి అత్తయ్య కృతి మాటలకు తింటున్న ఆదికి పొలమారింది. కృతి అతని తలపై తట్టి వాటర్ అందించింది. బాంబులా అని పద్మ ఆది కృతిలను మార్చి మార్చి చూస్తుంటే కృతి కళ్ళతోనే కసురుతున్న ఆదిని ఓరగా చూసి చిన్నగా నవ్వి పద్మ వైపు చూస్తూ, మీ అబ్బాయికి చీరలు కట్టుకోవడం ఇష్టం ఉండదు అన్నారత్తయ్య, ఇష్టం లేకుండా కట్టుకుంటే చూపుల బాంబులు విసిరేస్తాడు, అందుకే కట్టుకోలేదు అంది ఆదిని చూస్తూ. పద్మ నవ్వుతూ, నిన్ను ఆట పట్టించడానికి అలా అని ఉంటాడు, వాడికి చీరలు కట్టుకోవడమే ఇష్టం, కొన్ని రోజుల వరకు కట్టుకో, తర్వాత నీకు నచ్చింది వేసుకో అంది పద్మ. అలాగే అత్తయ్య అని పద్మకి చెప్పి ఆది వైపు చూసి అల్లరిగా కళ్ళెగిరేసింది నవ్వుతూ. ఆది బయటికి వినపడకుండా పెదవులు కదిలిస్తూ నాలుగు తిట్లు తిట్టుకొని సైలెంట్గా తింటుంటే కృతి చిన్నగా నవ్వుకొని డిన్నర్ చేసేసి సారీ మార్చుకొని కిచెన్లో ఉన్న పద్మ దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ముద్దుగా ఉన్నావు, చీరలో ఉన్న అందం ఏ డ్రెస్లోనూ ఉండదు అని చిన్నగా నవ్వుతూ పద్మ కృతికి మిల్క్ గ్లాస్ ఇస్తుంటే, అత్తయ్య, ఆయనకి పాలంటే ఇష్టం ఉండవు, నాకు ఇష్టం ఉండవు, కానీ పడబోయకూడదని నిన్న మొత్తం నేనే తాగేశాను ఫ్లోలో అంటూ నాలుక కరుచుకుంది కృతి. పద్మ చిన్నగా నిట్టూర్చి, వాడికి ఆ స్మెల్ అంటే ఇష్టం ఉండదనే ఇలాచి పౌడర్ కలిపాను. పాలు పంచుకోవడం అనేది ఒక ఆచారం. పాలు పంచుకున్నట్టే కష్టసుఖాలను పంచుకొని సంతోషంగా ఉంటారని అర్థం. ఈరోజు నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, వాడితో కలిసి పాలు పంచుకోవాల్సింది. వాడు బాధపడతాడేమో లేదా కోప్పడతాడేమో అని వాడికి నువ్వు దూరంగా ఉంటే మీ మధ్య దూరం ఎప్పటికీ తగ్గదు. వాడికి దగ్గర అవడానికి నీ వంతు ప్రయత్నం నువ్వు చేయి. భార్యగా వాడి ప్రేమ పొందే హక్కు నీకుంది. వాడి మనసు నీ మీదకి మళ్ళినప్పుడే వాడు కూడా సంతోషంగా ఉంటాడు. మొదట్లో కాస్త చిరాకు పడ్డా క్రమంగా వాడిలో మార్పు వస్తుంది, సరేనా అనునయంగా చెప్పింది పద్మ కృతి గడ్డం పట్టుకొని. అలాగే అత్తయ్య అని తలాడించి పద్మ ఇచ్చిన పాల గ్లాస్ తీసుకుని గదిలోకి వెళ్తున్న ఆమె మైండ్లో ఎన్నో ఆలోచనలు. ఆయన ఉన్న కండిషన్ మీకు పూర్తిగా తెలియదు అత్తయ్య, ఆయన్ని నేను ఇబ్బంది పెట్టలేను. అంతేకాక ఆయన నన్ను నన్నుగా ప్రేమించాలి, కానీ నేను అడుక్కుంటేనో మ్యానిపులేట్ చేస్తానో లేదా నా అందంతో అట్రాక్ట్ చేస్తానో కాదు. నాకు ఆయన మీద ఉన్న ప్రేమే మా ఇద్దరినీ దగ్గర చేస్తుంది అని భారంగా శ్వాస తీసుకుని వదిలి గది రావడంతో డోర్ తీసుకుని లోపలికి వెళ్ళింది. బెడ్పై పడుకుని ఫోన్ చూస్తున్న ఆది డోర్ అలికిడికి తల తిప్పి కృతిని చూసి మళ్ళీ ఫోన్కి ఫేస్ ఇచ్చేశాడు. ఆది సార్ అని చిన్నగా పిలిచి తల కొట్టుకుని, పిచ్చి కృతి ఇంకా సార్ ఏంటి అని తిట్టుకుని ఏమండి అని పిలిచింది. కొత్తగా వినిపిస్తున్న ఆ పిలుపుకి ఆది చటుక్కున తల తిప్పి చూడగా కృతి పల్లెకిలించి పాలు తాగండి అంది. తనని తేరిపారా చూసి, నాకు ఇష్టం ఉండదని చెప్పా కదా, నువ్వే తాగేసి అని చూపు తిప్పుకున్నాడు. మీరు తాగితేనే నేను తాగుతాను, లేదంటే లేదు. మనం తాగలేదని తెలిస్తే అత్తయ్య ఫీల్ అవుతారు, అయినా పర్లేదా అంది. ఆది ఆమె వైపు చూసేసరికి అతన్ని తొంగి చూస్తున్న కృతి తడబడి చూపు తిప్పేసుకోగా బెడ్పై నుండి లేచి ఆమె దగ్గరికొచ్చి చేతిలోని పాల గ్లాస్ తీసుకున్నాడు. అమ్మయ్య తాగుతున్నాడు అని అనుకునేంతలోనే ఆమె నోటు ముందు పెట్టి తాగమన్నట్టుగా చూశాడు. ఫస్ట్ మీరు తాగి నాకు ఇవ్వండి అంది మెల్లిగా. నేను తాగను, మొత్తం నువ్వే తాగాలి. ఆది మాటలకు కళ్ళు విప్పార్చి చూసి నేను తాగను అని మొహం తిప్పుకుంది కృతి. నీ అంతట నువ్వు తాగితే బాగుంటుంది, లేదంటే నేను బలవంతంగా తాగిస్తాను. సగం పాలు నీ నోట్లోకి వెళ్తే సగం నీ చీరను తడిపిస్తాయి. ఈ పాల స్మెల్తో నైట్ అంతా పడుకోవాలి, ఆలోచించుకో అన్నాడు. కృతి కళ్ళు చిన్నవి చేసి గుర్రుగా చూస్తూ, తాగకపోయినా పర్లేదు అక్కడ పెట్టేయండి అని వెళ్ళబోతుంటే ఆమెకు చేయడ్డు పెట్టి గ్లాస్ ఖాళీ చేయాల్సిందే, లేదంటే అమ్మ ఫీల్ అవుతుంది అన్నాడు. చ, నేనన్న మాటల్ని నాకే అప్పచెప్తున్నాడు అని మనసులో తిట్టుకుంటూ తప్పదా అని అడిగింది మొహం వేలాడేసుకుని. తప్పదు అని ఆది అడ్డంగా తలాడిస్తుంటే సరే ఇటివ్వండి అని గ్లాస్ తీసుకుని, అవునండి అత్తయ్య నేమేంటి అని అడిగింది. మా అమ్మ పేరు కూడా తెలీదా నీకు అన్నాడు తేరిపారా చూస్తూ. తెలీదు సార్ అంది అమాయకంగా. ఆది ఒక చూపు చూసి పద్మ అని అంటుంటే.
తెరుచుకున్న అతని నోటిలో టక్కున మిల్క్ పోసేసి అతని ముక్కు మూసేయగా గుటుక్కున మింగేసిన ఆది ఊహించని ఆ చర్యకు బిత్తరపోయి కృతి వైపు చూశాడు. కృతి అల్లరిగా నవ్వుతూ దూరం జరిగి, మిల్క్ షేర్ చేసుకుంటే మంచిదని అత్తయ్య చెప్పారు అని అతన్ని చూస్తూ పాలన్నీ ఫాస్ట్గా ఫినిష్ చేసి గ్లాస్ టేబుల్పై పెట్టింది. ఆది కోపంగా చూస్తూ నిన్ను అని మీదకి రాబోయేసరికి, మీరు తాగకపోతే ఇంకేం చేయాలి, వదిలేయండి అని అతనికి అందకుండా పరిగెడుతూ అరుస్తూ ఉంటే, ఏయ్ అరవకు, అమ్మ వాళ్ళు వింటే ఏమనుకుంటారు అని గద్దించాడు. ఏమనుకుంటారు, కొడుకు దారిలోకి వచ్చాడని హ్యాపీగా ఫీల్ అవుతారు నవ్వుతూ అల్లరిగా అన్న కృతి మాటలకు కొన్ని క్షణాలకు బల్బెలిగి, సిగ్గులేదు ఏంట మాటలు అన్నాడు బెడ్పై కూర్చుంటూ. మా ఆయన ముందు నాకు సిగ్గెందుకు అంది కృతి ముసిముసిగా నవ్వుతూ. బాగా ముదిరిపోయావు నువ్వు అని గొనుక్కుంటూ వెళ్ళి ఆది తన ప్లేస్లో పడుకోగా కృతి చిన్నగా నవ్వుకొని పడుకొని ఆది వైపే చూస్తుంటే ఆమె చూపులకు ఇబ్బందిగా కదులుతూ అటు పక్కకి తిరిగి ఫోన్ చూస్తున్నాడు. కృతి నిట్టూర్చి, పెళ్ళాన్ని పట్టుకోవాల్సిన టైంలో ఫోన్ పట్టుకున్నారు, ఆ ఫోన్ ప్లేస్లోకి నేను ఎప్పుడొస్తాను అని తనలో తానే గొనుక్కుంటూ ఇటు పక్కకు తిరిగి బ్లాంకెట్ ముసుగు వేసుకుంది. కాసేపటికి ఫోన్ పక్కన పెట్టేసి లైట్ ఆఫ్ చేసి పడుకున్నాడు ఆది. గదిలోకి వస్తున్న అభిని చూసి, ఈరోజు బాగా లేట్ అయింది అని అడిగింది ఆరు లేచి కూర్చుంటూ. ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉండే ఆరు, ఇంకా పడుకోకుండా మేల్కొనున్నావా? షర్ట్ విప్పుతూ అడిగాడు. పడుకోవడం కష్టంగా ఉంది అభి, కూర్చుంటేనే కొంచెం బెటర్గా ఉంది. అభి బాధగా నిట్టూర్చి, సరేలే ఫ్రెష్ అయ్యి వస్తాను అని ఫాస్ట్గా స్నానం చేసి వచ్చేశాడు. పొట్టును తడుముకుంటూ చూస్తున్న ఆరుని నవ్వుతూ చూస్తూ డ్రెస్ వేసుకుంటుంటే, నేను వెళ్ళి భోజనం తీసుకొస్తాను అని లేవబోయింది ఆరు. నేను డిన్నర్ చేసి వచ్చాను అని ఆమె భుజాలు పట్టుకుని కూర్చోబెట్టి బ్యాగ్లో నుండి మూరెడు సైజున్న డార్క్ చాక్లెట్ తీసి ఆమె ముందు పెట్టాడు. అది చూడగానే ఆరు కళ్ళు మెరిశాయి. Thanks అభి చిన్నపిల్లల నవ్వుతూ అభి బుగ్గకి ముద్దిచ్చి ఓపెన్ చేసి తింటుంటే బెడ్పై కూర్చొని ఆమె కాళ్ళు ఒడిలో పెట్టుకుని నొక్కుతూ ఉన్నాడు అభి. సగం కంటే తక్కువ తినేసి, ఇక చాలా అభి, మిగిలింది రేపు తింటాను అంది కవర్ క్లోజ్ చేస్తూ. సరే ఇటివ్వు అని అది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చి తన పక్కన కూర్చున్నాడు. నువ్వు పడుకో అభి, చాలా టైర్డ్గా కనిపిస్తున్నావు, నేను కాసేపు అయ్యాక పడుకుంటాను ఆ నారు చేయి పట్టుకుని నేను కూడా కాసేపు ఆగి పడుకుంటాను అన్నాడు. నవ్వుతూ చూసిన ఆరు అతని నుదుటిన ముద్దిచ్చి భుజంపై తలవాల్చి కబుర్లు చెప్పుకుంటూ మెల్లిగా నిద్రలోకి జారుకుంది. తనని కంఫర్టబుల్గా పడుకోబెట్టి పక్కన వాలాడు అభి. మార్నింగ్ ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చిన ఆది పేపర్ చూస్తున్న కేశవ్ పక్కన కూర్చుంటూ, గుడ్ మార్నింగ్ నాన్న, మీకు విషయం చెప్పాలి, అమ్మ నువ్వు కూడా రా అని కిచెన్లో ఉన్న పద్మను కేకేగా వస్తున్నా నాన్న అని హ్యాండ్ తుడుచుకుంటూ వచ్చి కేశవ్ పక్కన కూర్చుంది.
ఈ రోజు నుండి ఆఫీస్కి వెళ్తున్నాను, పాత కంపెనీని. నా టాలెంట్ తెలుసు కాబట్టి సిచ్యువేషన్ చెప్పగానే అర్థం చేసుకుని జాయిన్ అవ్వమన్నారు అని చెప్పాడు. పద్మ కేశవ్ మొహాలు చూసుకున్నారు. ఇప్పుడే ఆఫీస్ కింద కాదు, ఫైనాన్షియల్గా ప్రాబ్లం కూడా ఏం లేదు. నా రిటైర్మెంట్ డబ్బులు ఉండనే ఉన్నాయి. కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాల్సింది కదా అడిగాడు కేశవ్. ఇప్పటికే చాలా రోజులు రెస్ట్ తీసుకున్నా నాన్న, ఖాళీగా ఉంటే నాకు బోర్ కొడుతుంది అన్నాడు. అది కాదు నాన్న అని పద్మ ఏదో చెప్పబోతుంటే, అమ్మ ప్లీజ్ ఇంకేం మాట్లాడకండి, నేను వెళ్తున్నాను, టిఫిన్ పెడితే తినేసి రెడీ అయి వెళ్తాను అన్నాడు. పద్మ ఇంకేం మాట్లాడలేక చిన్నగా నిట్టూర్చి అమ్మాయిని రానివ్వు అని అంటుండగాని వస్తూ కనిపించింది కృతి. గుడ్ మార్నింగ్ అత్తయ్య, గుడ్ మార్నింగ్ మావయ్య అని ఇద్దరికీ విష్ చేసి ఆది వైపు ఒకసారి చూసి పక్కకి కూర్చుంది. ఆది ఫాస్ట్గా టిఫిన్ చేసేసి రెడీ అవ్వడానికి వెళ్ళగా పద్మతో పాటు కిచెన్ సర్దేసి గదిలోకి వెళ్ళింది Kriti. Maroon colour formal shirt, cream colour pant నీట్గా టక్ చేసుకొని మిర్రర్లో చూస్తూ క్రాఫ్ట్ సెట్ చేసుకుంటున్న ఆదిని డోర్కి ఆనుకొని చూస్తూ, ఇంత హ్యాండ్సమ్గా రెడీ అయ్యి నా చిట్టి గుండెను ఎందుకు కష్టపెడుతున్నారు, మీకు ఇదేమైనా న్యాయమా అని మనసులో అనుకుంటూ మూతి ముడుచుకొని అతన్ని చూస్తున్న కృతి ఆది లుక్ వేయడంతో ఈ లోకంలోకి వచ్చి టిప్ టాప్గా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. ఆది డియో స్ప్రే చేసుకుని ఆఫీస్కి అని టేబుల్పై ఉన్న కీస్ తీసుకోబోతుంటే ఫాస్ట్గా వచ్చి కీస్ చేతిలోకి తీసుకున్న కృతి ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది నొసలు ముడిచి. చెప్పా కదా ఆఫీస్కి వెళ్తున్నా అని ఆమె చేతిలో కీస్ తీసుకోబోయేసరికి చేయి వెనక్కి పెట్టుకుంది కృతి. ఏ కోతి కీస్ ఇవ్వు వెళ్ళాలి అని ఆది అసహనంగా అంటుంటే, ఇప్పుడు మీరు అంత అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళడం ఎందుకు? ఇప్పటికీ స్ట్రెయిన్ అయిన మీ మైండ్పై స్ట్రెస్ పెట్టకుండా కొంచెం సెట్ అయ్యే వరకు రెస్ట్ తీసుకోవచ్చు కదా. ఆది తల పట్టుకుని, ఇప్పుడు నువ్వు మొదలుపెట్టావా? నేను ఫిట్గానే ఉన్నాను, ఎలాంటి ప్రాబ్లం లేదు, అందుకే వెళ్తున్నాను, కీసిటివ్వు అని ఆది లాక్కోబోతి. కృతి వెనక్కి జరుగుతూ, నేను ఇవ్వను, మీరు వెళ్ళడానికి వీల్లేదు. ఏ మెంటల్, చెప్తే అర్థం కాదా నీకు? మంచిగా చెప్పినప్పుడు విను. అస్సలు వినను, మీరేం చేసినా నేను అస్సలు ఇవ్వను అని ఆది వెంట వస్తూ ఉంటే గదంతా తిరుగుతూ ఉంది. ఆగి నడుంపై చేతులు ఆనించుకుని కొన్ని క్షణాలు అసహనంగా చూసిన ఆది, ఎలా దొరకవో నేను చూస్తా అని గది డోర్, బాల్కనీ డోర్ క్లోజ్ చేసి తన వైపు అడుగులు వేస్తుంటే, ప్లీజ్ అండి, నేను చెప్పేది మీ గురించే కదా, అర్థం చేసుకోవచ్చు కదా, ఇప్పుడు మీరు వర్క్ చేయడం మీ హెల్త్కి మంచిది కాదు అంటూ ఆది సడన్గా రన్ చేయగా అందకుండా పరిగెడుతూ బెడ్ ఎక్కింది. ఫాస్ట్గా రన్ చేసి బెడ్ ఎక్కిన ఆది బెడ్ దిగబోతున్న కృతి పొట్ట చుట్టూ చేవేసి బెడ్పై పడేసి బ్యాలెన్స్ తప్పి తను మీద పడిపోయాడు. తన మొహానికి పైన అతి దగ్గరగా ఉన్న ఆది మొహాన్ని కృతి కళ్ళు నోరు పెద్దవి చేసి చూస్తుంటే ఆది తననేం పట్టించుకోకుండా కృతి పైకి పెట్టిన ఆమె చేతిలోని కీస్ అందుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు.
వశం తప్పుతున్న తన మదిని అదుపు చేసుకుని కృతి చెయ్యి వెనక్కి వెనక్కి అంటున్న ఆది బలం ముందు తన బలం ఓడిపోయి తన చేతిలోని కీస్ అతని చేతికి చిక్కేశాయి. నాకు దొరకకుండా ఎక్కడ పోతావు అని నవ్వుతూ ఆమె మోహాన్ని చూసిన ఆది ఊపిరి బిగబట్టి తనని కళ్ళప్పగించి చూస్తున్న కృతిని చూసి తనని తాను చూసుకుని తడబడి సారీ అని టక్కున ఆమె మీద నుండి బెడ్ దిగాడు. కృతి బెడ్ దిగి చీర సర్దుకొని ఆది వైపు చూసింది. బాయ్ అని చెప్పి ఆది డోర్ తీసుకుని వెళ్ళబోతుంటే, మీరు మూడు నెలల వరకు జాబ్కి కానీ వెళ్ళారంటే నా మీద ఒట్టే అంది తీవ్రమైన స్వరంతో. ఆ తరువాత ఏం జరగబోతుంది? కృతి మాటలకు ఆది రియాక్షన్ ఏంటి? వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు ఉండబోతున్నాయి? మహి గురించి నిజం తెలిసి వర్ణిక ఎలా రియాక్ట్ అవ్వనుంది? వాళ్ళ పెళ్ళి ఎలా జరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.